హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఆఫ్టర్నూన్ అలా అలా బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత సడన్గా ఆకలిస్తుంది. ఏం చేస్తాం, ఆకలిస్తే ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్ళిపోవడమే. అలాగే హోటల్ బృందావనంకి వచ్చేసాం మేము. సో లోపల ఫుడ్ ఎలా ఉందో వెళ్ళి టేస్ట్ చేసి మీ అందరికీ రివ్యూస్ ఇస్తా, ఓకే కదా? ఇదైతే ఎంట్రన్స్, పదండి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే ఇటు సైడ్ వచ్చేసి వెయిటింగ్ ఏరియా, మొత్తం సోఫాస్ పెట్టేశారు. సో మనం ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఇక్కడ కూర్చోవచ్చు అనమాట తీసుకొని వెళ్ళడానికి. అండ్ నెక్స్ట్ అక్కడ రిసెప్షన్ రిసెప్షనిస్ట్ ఉన్నట్టున్నారు, ఉన్నారు. అండ్ అక్కడ చూడండి సడన్గా ఒకసారి ఎన్టీఆర్ వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి, సావిత్రి ఫొటోస్, చాలామంది ఫొటోస్ ఉన్నాయి. చూడండి మీరు కూడా, నేను ఆల్రెడీ చూసేసాను. సరే అయితే పదండి లోపలికి వెళ్దాం, ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఆకలిస్తుంది నాకు కూడా. చూసారా ఎంత బాగుందో లోపల? నాకైతే బాగానే నచ్చిందండి. మీకేమనిపిస్తుందో నాకు తెలీదు, మీకేమనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది లోపల. ది పార్క్ అని కొత్తగా అరేంజ్ చేశారంట ఇదంతా. యాక్చువల్గా నాకు అంబియన్స్ నచ్చిందండి, సోఫాస్ కూడా బాగున్నాయి. జోక్ కదా, సీరియస్గా. ఓకే, ఇంకా ఆకలిస్తుంది, మొత్తం చూసేసాం కదా, వెళ్ళి కూర్చుందాం. ఇటు సైడ్ అయితే మొత్తం ఖాళీగా ఉంది. సో మనం లాస్ట్ సీట్లో కూర్చుందాం, ఎందుకంటే అక్కడ ఏసీ ఉంది అండ్ స్ట్రైట్ మనకే వస్తుంది కదా. వీళ్ళైతే నాన్ స్టాప్ తింటూనే ఉన్నారు, అంత బాగుందేమో, మనం కూడా తిందాం వెళ్ళి ఒకసారి. ఇక్కడ కూర్చుందాం. ఏం ఆర్డర్ ఇవ్వాలా అని ఆలోచిస్తున్నా. మొత్తానికైతే చూద్దాం. చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ ఇచ్చాము, అవైతే స్పైసీగా చెప్పాను, చెప్పినట్టే తీసుకొచ్చాడు. ఎవరి ఫీసెస్ ఎవరు చూసుకోకుండా అందరు ఫుడ్నే చూస్తూ తినేస్తున్నారు, ఎందుకంటే అంత ఆకలిస్తుంది. సో మొత్తానికైతే చికెన్ లాలీపాప్స్ బాగున్నాయి. And next chicken Majestics order చేసాము. ఇది కూడా చాలా స్పైసీగా టేస్టీగా ఉంది. నాకు తెలిసి నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరికైనా చెప్పాలి, ఆఫర్ చేయాలి అంటే చికెన్ మెజెస్టిక్స్ ట్రై చేయండి, అవి చాలా బాగున్నాయి. స్టార్టర్స్లో నన్ను అడిగితే నేను ఎక్కువ ఇదే తింటాను, చికెన్ మెజెస్టిక్స్. ఎన్నిసార్లు ఇది తింటావా నన్ను ఎన్నిసార్లు అన్నా నేను ఇదే తింటా. ఈలోపు బిర్యానీ ఆర్డర్ చేసాము. బిర్యానీ ఏం ఆర్డర్ ఇచ్చాము ఈ గ్యాప్లో అంటే ఫ్రై పీస్ బిర్యానీ ఒకటిను దమ్ బిర్యానీ ఒకటి చెప్పాను. చూద్దాం, అవి రెండు టేస్ట్ చేసి చెప్తా. ఈలోపు వచ్చేసింది ఈ గ్యాప్లో బిర్యానీ. ఫైనల్గా ప్లేట్లోకి బిర్యానీ వచ్చేసింది. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది, మొత్తానికి సూపర్.